Hello friends, welcome to Chennu's Family. Today Sunday special వచ్చేసి చికెన్ బిర్యానీ అండి. విడిగా కర్రీ అలాగే బిర్యానీ కూడా విడిగానే వండుతున్నాను. సో దానికి కావాల్సిన నేను ఇక్కడ వన్ కేజీ రైస్ అండి, ఇలాచి, షాజీరా, లవంగాలు, చిల్లీ, బిర్యానీ ఆకు, జాపత్రి, దాల్చిన చెక్క, జాజికాయ, మరాఠీ మొగ్గలు, అలాగే అనాస పువ్వు. ఇవి చికెన్ కర్రీలోకి ఉల్లిపాయలు అండి. ఇవి వచ్చేసి నాలుగు ఉల్లిపాయలు కోసుకున్నాను. సో ఇది వచ్చేసి ముప్పావు కేజీ చికెన్ అండి. అలాగే చికెన్ కర్రీలోకి మసాలా వన్ టీ స్పూన్ గసగసాలు, వన్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ ధనియాలు, టూ ఇంచెస్ దాల్చిన చెక్క, ఒక ఆరు ఏడు లవంగాలండి. మనకు త్రీ వచ్చినాయండి ఈ గ్లాస్ కొలతతో. సో ఇదే గ్లాస్తో మనం ఆరు గ్లాసులు నీళ్ళు పోసుకుందాం అండి. సో ఇప్పుడు ఒక అరగంట నానబెట్టుకుందాం. ఫ్రెండ్స్, ఇది వచ్చి చికెన్ మసాలా అండి. సో దీన్ని మనం గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు మనం బిర్యానీ మసాలా వేయించుకుందాం అండి. ఇక్కడ నేను ఒక టీ స్పూన్ డాల్డా తీసుకున్నాను. అలాగే ఒక గరిట ఆయిల్ కూడా యాడ్ చేస్తున్నాను. ఇది కొంచెం వేడయ్యాక మనం ఇందులో ఇందాక తీసుకున్న బిర్యానీకి సంబంధించిన మసాలాలన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసి వేయించుకోవాలి.
నేను స్పైసెస్ అన్నీ తక్కువే తీసుకున్నానండి. మీకు కావాలంటే ఇంకొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. నేను ఇందాక మిరియాలు చెప్పడం మర్చిపోయాను. ఇప్పుడు మిరియాలు కూడా ఒక పది ఎన్ని యాడ్ చేసుకోవాలండి. సో ఈ కొంచెం వేగినాయి అనుకున్నాక మనం ఒక one and half teaspoon వచ్చి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలండి. మనకి మసాలా వేగిందండి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. మనం ఎలాగో రైస్లో అయితే విడిగా ఏమీ యాడ్ చేయట్లేదు కాబట్టి ఇక్కడే ఒకసారి వేసుకుంటున్నాను. బిర్యానీ మనం ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్లో వండుతున్నాం కాబట్టి ఇక్కడ నేను మూడు గ్లాసుల బియ్యానికి వచ్చి ఐదున్నర గ్లాసులు వాటర్ అయితే పోస్తున్నానండి. ఇప్పుడు మనం ఇందాక వేయించి పెట్టుకున్న బిర్యానీ మసాలాని వాటర్లో యాడ్ చేస్తున్నానండి. ఇది ఒకసారి మొత్తం వాటర్లో కలిసేలా కలుపుకుందామండి మసాలాని. అలాగే ఇప్పుడు ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్ ఆన్ చేసుకుందాం అండి. వాటర్ మనకు కొంచెం బాయిల్ అయ్యి పొ పొంగులు వస్తుందనగా మనం ఇందాక అరగంట ముందు నానబెట్టుకున్న బియ్యాన్ని బాగా నీళ్ళన్నీ వడగట్టేసి రైస్ని అయితే ఇందులో యాడ్ చేసుకోవాలండి. చూసారు కదా, వాటర్ బాగా బాయిల్ అయ్యింది. ఇప్పుడు మనం రైస్ని యాడ్ చేసుకుందామండి. మీకు ఉప్పు సరిపోతే అదే ఉప్పు అనేది ఇక్కడే మీరు అడ్జస్ట్ చేసుకోండి.
Sorry.
Rice కూడా వేసాక ఒకసారి మనం కలుపుకోవాలండి. మా చిన్నోడు బిర్యానీ కోసం బాగా వెయిట్ చేస్తున్నాడు. ఫైనల్గా లైట్గా కొంచెం కొత్తిమీర చల్లుకోవాలండి. సో ఇది ఎలక్ట్రిక్ కుక్కర్ కాబట్టి మనకి రైస్ బాయిల్ అయిపోయినట్టు మనకి ఇండికేషన్ అయితే చూపిస్తుంది. సో ఒకసారి మనం గరిటతో అడుగు నుంచి బిర్యానీ పైకి ఒకసారి ఎత్తుకొని పర్ఫెక్ట్ బాయిల్ అయింది చూసారు కదా. అలాగే ఫైనల్గా మనం ఫుడ్ కలర్ అయితే నేను ఇక్కడ yellow colour food colour use చేశానండి. ఓ టూ టీ స్పూన్ వాటర్లో ఒక చిటికెడు ఎల్లో ఫుడ్ కలర్ వేసుకున్నాను అండి. దిస్ ఇది జస్ట్ ఆప్షనల్ అండి.
ఇప్పుడు మనం చికెన్ కర్రీ స్టార్ట్ చేద్దామండి. ఇక్కడ నేను రెండు గరిటెల ఆయిల్ తీసుకున్నాను. అలాగే మూడు పచ్చిమిరపకాయలు, అలాగే నాలుగు ఉల్లిపాయలు అండి సన్నగా తరిగినవి. మీకు వీడియో స్టార్టింగ్లో చూపించాను. ఇక్కడ ముప్పావు కేజీ చికెన్కి నేను నాలుగు ఉల్లిపాయలు తీసుకున్నాను. అలాగే రుచికి సరిపడా ఉప్పు అండి. సో మనకి ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ లైట్గా వచ్చే వరకు వేయించుకోవాలండి మూత పెట్టుకొని. సో మనకి ఉల్లిపాయలు మగ్గిపోయినాయండి. ఇప్పుడు మనం ఇందాక శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ని యాడ్ చేసుకుందాము. ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపు, అలాగే ఒక వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. సో మనకి చికెన్ కర్రీ కొంచెం దగ్గర పడిందండి. ఇందులో మనం ఇందాక మసాలా ఏదైతే పట్టుకున్నామో దాన్ని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక రెండు టీ స్పూన్ల కారం అండి. స్పైసీగా కావాలంటే మీరు కొంచెం ఇంకా యాడ్ చేసుకోవచ్చు. అలాగే నేను ఎగ్స్ కూడా యాడ్ చేస్తున్నానండి. ఇవి కొంచెం వాష్ చేసుకొని వాటర్ యాడ్ చేసినప్పుడు తర్వాత ఎగ్స్ కూడా వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలండి. ఫస్ట్ ఒక టెన్ మినిట్స్ తర్వాత మనం హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి, లేదంటే ఎగ్స్ అనేవి బ్రేక్ అయిపోతాయి. ఇక్కడ నేను ఒక గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేస్తున్నానండి. వాటర్ యాడ్ చేసిన తర్వాత ఎగ్స్ అనేవి మనం వేసుకోవాలి. సో మనకి కర్రీ అయితే దగ్గర పడిపోయిందండి. ఇప్పుడు ఎగ్స్ అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు పెరుగు చట్నీ చేసుకుందాం అండి. ఇక్కడ నేను ఒక అర లీటర్ పెరుగు తీసుకున్నాను. అందులోకి ఉల్లిపాయ ముక్కలు, అలాగే సన్నగా తరిగిన క్యారెట్, రుచికి సరిపడా ఉప్పు, కొత్తిమీర తరుగు, అలాగే ఒక సగం నిమ్మకాయ జ్యూస్ కూడా వేసుకున్నానండి. పచ్చిమిర్చి అయితే నేను యాడ్ చేసుకోవట్లేదు.
సో ఫ్రెండ్స్ చూసారు కదండి సండే స్పెషల్ chicken biryani, అది కూడా ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్లో సింపుల్గా. మీకు కూడా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి and subscribe my channel. Thanks for watching.